చాలా తల కదపతాలేని తల అంత నొప్పిగా ఉంది సార్ ఇప్పుడు హాస్పిటల్ లో పెట్టారు మీకు అన్నాడు ఇట్లా ఉన్నాను ఎక్కడ తీసుకెళ్తున్నారు తెలీదు అంబులెన్స్ లో ఉన్నావా రామాచలం నీ వెనక వస్తున్నాడు దగ్గరకు వచ్చాడు రామాచలం రామాచలం ఆల్రెడీ వచ్చాడు ఈడు కూడా వస్తున్నారు ఎవరు అవినాష్ కూడా వస్తున్నాడు పద్మ పంపిస్తున్నాను నువ్వేమి వరి అవుతూ నువ్వు అక్కడ చెప్పు చేసుకోవాలి దీన్ని నేను చెప్తానంటే నేను కావాలనే సూసైడ్ చేసుకోవాలని చూపించాను ఆమె తువాడు వాడి చేసినటువంటి అరాచకు నాలుగు రోజులుగా చేస్తున్నటువంటి నేను చనిపోవాలని నేను గుర్తించాను చెప్పే ఒకటే మాట అదొకటే మాట చెప్పేసి నువ్వు ఎలా నేను డాక్టర్ ఇవన్నీ నేను చూస్తాను బాబాలని అందరూ వస్తాను పర్వాలేదు డోంట్ వరీ మనస్తాపానికి చెంది నేను హైవేలో వెళ్ళి గుడ్డి చచ్చిపోదాం అనుకున్నాను నన్ను ఎవరు కాపాడు

So, mm -hmm. uh, you got it, um.